పొదలకూరు మండలంలో నాగూరుపల్లి, చెన్నారెడ్డిపల్లి, భోగసముద్రం గ్రామాలకు 10 కోట్ల 83 లక్షల రూపాయలతో రోడ్డు పనులు చేపట్టనున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు మండలం చెన్నారెడ్డిపల్లి గ్రామంలో ఆయన వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వంతెన నిర్మాణానికి 3 కోట్ల 62 లక్షల రూపాయలు మంజూరు చేశామని తెలిపారు. ఇందుకు సంబంధించి టెండర్లు పూర్తయ్యాయని, త్వరలోనే పనులు ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. గ్రామాల్లోని సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
నుంచి ఎంపీ గారి నిధుల నుంచి
కార్యక్రమానికి విచ్చేసిన
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
రెండో విడత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 4 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలని మనం మంజూరు చేశాం. అయితే ఈరోజు ఏదైతే ఈ రోడ్డు ఉందో పొదలకూరు విరువూరు నుంచి నా ఊరు నావూరుపల్లి, చెన్నారెడ్డిపల్లి, భోగ సముద్రం మీదుగా వెళ్ళేటువంటి రోడ్డు ఇది. నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఈ రోడ్డును మంజూరు చేయించాం ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద. మరలా ఈరోజు దుర్భరమైనటువంటి పరిస్థితిగా రోడ్డు చేరుకుంది. అనేక సందర్భాల్లో అధికారుల దగ్గరికి వెళ్ళి అయ్యా రోడ్డు పరిస్థితి బాగలేదు నిధులు ఇవ్వండి అంటే అది ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద వచ్చింది కాబట్టి మరలా దాని మరమ్మతులు కూడా అదే స్కీమ్ కింద పెట్టాల్సిందే తప్ప వేరే స్కీమ్ కింద ఇవ్వలేము అని చెప్పారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లి చిన్న విషయమైనా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఈరోజు ఈ రోడ్డుకి సంబంధించి 10 కోట్ల 83 లక్షల రూపాయలకి రోడ్డు నిర్మాణానికి, 3 కోట్ల 62 లక్షల రూపాయలు బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేసి టెండర్లు పూర్తయ్యాయి. త్వరలోనే పనులు ప్రారంభించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. అనేక సందర్భాల్లో మా కుటుంబాన్ని ఆదరించినటువంటి గ్రామం. అందులో భాగంగా చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నప్పుడు లేదా ఏదన్నా మనస్పర్ధలు ఉన్నప్పుడు మీరు ఒక ఆలోచన చేసి దాదాపుగా 2014లో ఈ మూడు గ్రామాలకు సంబంధించి ఒకటేసారి చూస్తే 497 ఓట్ల మెజారిటీ వచ్చాయి. మొన్న వచ్చేటప్పటికి 27, 30. రాజకీయాల్లో గెలుపోటములు అనేటువంటిది మా కుటుంబానికి కొత్త కాదు. ఎన్నో సందర్భాల్లో గెలిచాము, ఎన్నో సందర్భాల్లో ఓటమి పాలయ్యాము. ఎందుకంటే నాకు ఇంకా ఒక మా నాన్నగారి పేరుంది, నాకు ఆయన వారసత్వం ఉంది, అందరితో పరిచయాలు ఉన్నాయి. కాబట్టి ఆయన వారసత్వంతో నేను ఎదగడం అనేటువంటిది గొప్ప కాదు. కానీ చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయినటువంటి మా తండ్రి రమణారెడ్డి గారు, ఆయన 18 సంవత్సరాలు ఈ ప్రాంతానికి సంబంధించి పంచాయతీ సమితి అధ్యక్షుడిగా సేవలు అందించి ఎన్నో గ్రామాలకు సంబంధించినటువంటి మన్ననలు పొందినటువంటి వ్యక్తి. ఆయన హయాంలో ఈ గ్రామం, గోపాలన్న చెప్పినట్టుగా మా గ్రామంలోనైనా కాస్త తేడా ఉండేదేమో కానీ చెన్నారెడ్డిపల్లి అంటే చెప్పినటువంటి మాట చెప్పడం, మాలకొండన్న మాట్లాడి వెళ్ళిపోవడం, గ్రామంలో వచ్చి చెప్పడం, ఏకత్రాటి మీద ఈ ప్రాంతానికి సంబంధించి ఎక్కడా లేనటువంటి మెజారిటీ మా కుటుంబానికి కానీ మేము బలపరిచినటువంటి అభ్యర్థులకు కానీ తీసుకొచ్చినటువంటి గ్రామం చెన్నారెడ్డిపల్లి గ్రామం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి ఒక్కసారి మనవి చేస్తున్నాం. అటువంటిది చిన్న చిన్నవి సొంత కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న చిన్న తేడాలు వస్తాయి. కాబట్టి ఏదో చిన్న చిన్న తేడాలు వచ్చాయి కదా, మీరు నాకు ఓట్లు వేయలేదు కదా, కాబట్టి నేను మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలనో లేకపోతే ఈ గ్రామం మీద ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన నా జన్మలో నేను ఎన్నడూ చేసేది ఉండదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ గ్రామం బాగుండాలి, ఈ గ్రామం మనల్ని ఆదరించినటువంటి గ్రామం. ఈరోజు అంచెలంచెలుగా మేము మంత్రిగా కాగలిగాము అంటే ఇది మీ అందరు లాంటి గ్రామాలు, ఎన్నో గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు చూపించినటువంటి చొరవ, చూపించినటువంటి ప్రేమ, అభిమానం ఈరోజు ఈ స్థాయికి రాగలిగాం. అందుకనే ఈరోజు మీరు అందరూ ఆలోచన చేయాల్సింది, ఈ రాష్ట్రంలో 6 కోట్ల మంది ఉన్నారు. 6 కోట్ల మందిలో మనలాంటి మండలాలు 800 మండలాలు ఉన్నాయి. 800 మండలాలుంటే రాష్ట్ర స్థాయిలో 25 మందికి మాత్రమే మంత్రి పదవులు వచ్చేటువంటి అవకాశం ఉంది. 5 కోట్ల జనాభా మించి ఉండి 800 మండలాలుండి ఒక్క అవకాశం 25 మందిలో వస్తే ఆ 25 మందిలో వచ్చేటువంటి అవకాశం పొదలకూరు మండలానికి నా రూపంలో వచ్చింది అంటే నేను కాదు కదా, నాతో పాటు పొదలకూరు మండలంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం గర్వించాల్సినటువంటి నేపథ్యం అని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలా? మళ్ళీ కాగితాలు తీసుకురావాలా? మళ్ళీ వాటికి 5,000 6,000 ఖర్చు పెట్టి ఆ కాగితాలన్నీ ఇచ్చి ఆ కాగితాలతో పాటు ఆయనకి ఏదన్నా రంగు కాగితాలు అవసరమైతే వాటిని కూడా జత చేసి ఇస్తే మళ్ళీ 2 సంవత్సరాలు పోవడం రావడం తప్ప పని కుదరలేదు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల పట్ల చిత్తశుద్ధి ఉండేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎటువంటి ఫలితాలు ఇస్తాయనడానికి ఉదాహరణ ఆయన అధికారులందరినీ కూర్చోబెట్టి చెప్పినటువంటి మాట, చుక్కల భూముల సమస్య రైతులు కోరుకోలేదు, రైతులు సాగు చేసుకుంటున్నటువంటి భూములకి బ్రిటిష్ ప్రభుత్వంలో చుక్కలు పెట్టారు. ఎవరు చేసినా ఆ చుక్కలు అనేటువంటివి ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వంలో చేస్తే ఆ ప్రభుత్వం చేసింది, ఆ ప్రభుత్వం చేసిందని తప్పించుకోవడం కుదరదు. కాబట్టి మనం దీనిని సవరించాలా, ఈ సమస్య పరిష్కరించాలా. ఈ సమస్య పరిష్కరణకు ఒకటే మార్గం, రైతులు మీ దగ్గరికి రారు, మీ దగ్గరికి రావాల్సినటువంటి పని లేదు. మీరు నేరుగా ఏదైతే రైతులకు సంబంధించినటువంటి చుక్కల భూములు పెట్టారో వాటిలో ఏదన్నా అభ్యంతరాలు ఉంటే ఆ భూములకు సంబంధించినటువంటి అభ్యంతరాలు ఉన్నటువంటి భూములను పక్కన పెట్టి మిగతా భూములన్నీ నేరుగా ఒకే విడతలో చుక్కల భూముల నుంచి విముక్తి కల్పించండి అని చెప్పి ఒకే ఒక్క ఆదేశంతో ఈ రాష్ట్రంలో 2,60,000 ఎకరాల చుక్కల భూముల సమస్యకి పరిష్కారం చూపినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి మీరు ఎప్పుడైతే పట్టాలు ఇచ్చారో ఆ ఇచ్చినటువంటి పట్టాలు 20 ఎకరాలు కనుక పేదవాడు సాగు చేసుకుంటే దున్నేవాడిదే భూమి అనేటువంటి నినాదం ప్రకారం పూర్తి హక్కుల పట్టా భూమి కింద దానిని మార్చి ప్రభుత్వ భూమి నుంచి తొలగించి పేదవాడికి సంపూర్ణమైనటువంటి హక్కులు కల్పించమంటే నా ఊరు రెవెన్యూ విలేజ్ లో దాని కింద 277 కుటుంబాలకు సంబంధించినటువంటి 517 ఎకరాల ప్రభుత్వ భూమి ఈరోజు పట్టా భూమిగా మారిపోయేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ చెన్నారెడ్డిపల్లి గ్రామానికి నేరుగా సోమిరెడ్డి దారి తెలిసి వస్తే చాలు మనం ఓట్లు వేయచ్చు ఆయనకి. ఆయనకి నెల్లూరులో ఎక్కితే అల్లిపురంలో ఇక్కడికి దారి తెలియనటువంటి వాడు ఈ ప్రాంతానికి నేను విశేషమైనటువంటి సేవలు అందించా, ఈ ప్రాంతంతో నాకు సంబంధాలు ఉన్నాయంటే వాళ్ళ తండ్రి రాజగోపాల్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయా, చంద్రమోహన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయా, మొన్న పోటీ చేసావు, ఓట్లు వేసుకున్నావు, వెళ్ళిపోయినావు, ఆ తర్వాత ఎటుపోయావో కూడా కనిపించినటువంటి పరిస్థితి లేదు. ఓడిపోయిన తర్వాత మీరు సచ్చారా బతికారా, మీరు సుఖంగా ఉండారా కష్టపడుతున్నారా, మీకేమన్నా సమస్యలు ఉన్నాయని ఈ గ్రామానికి గాని గ్రామ ప్రజల ముఖం గాని ఒక్కసారి కూడా చూసినటువంటి సందర్భం లేదు. కరోనా కష్టకాలంలో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే పాపం సోమిరెడ్డి మాత్రం ఓయమ్మ నేను అక్కడికి పోతే నాకేమన్నా కరోనా వస్తుందేమో, లేదు నేను నెల్లూరులో ఉంటే వీళ్ళెవరన్నా నన్ను కలవడానికి వస్తే వాళ్ళ ద్వారా మా ఇంటికి కరోనా వస్తుందేమోనని హైదరాబాద్ బెంగళూరులో ఉన్నాడు. కరోనా కష్టకాలంలో రైతులందరినీ గుమికూర్చి పనులు లేవు కాబట్టి వాళ్ళందరికీ ఏదో ఒక విధంగా గ్రామాలకు సంబంధించి పాపం ఆ రైతుల దగ్గర ధాన్యం ఇస్తే అది వాళ్ళ దగ్గర వంట నూనె తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి బియ్యం వంట నూనె పంపిణీ చేశాం. వంట నూనె పంపిణీ చేస్తే ఆ రోజు కరోనాకు భయపడి వెళ్ళిపోయినటువంటి సోమిరెడ్డి మాత్రం ఈ రోజు వచ్చి ఆ కరోనాలో అంతా అటు జరిగిపోయింది ఇటు జరిగిపోయింది మాట్లాడడానికి బుద్ధి అయినా ఉండాలా, లేదా ఎవరన్నా ముఖాన ఉమ్మేస్తారని సిగ్గైనా ఉండాలా? ఏమీ లేకుండా ఏదో ఒకటి మాట్లాడడం, ఏదో ఒక విధంగా అబద్ధాలు ప్రచారం చేసుకోవడం, వెళ్ళిపోవడం అనేటువంటిది ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళకి అందరికీ ఈరోజు అలవాటు అయిపోయింది. దానిలో భాగంగా సోమిరెడ్డి మరీ నీచమైనటువంటి వ్యక్తి అనేటువంటిది మీరందరూ గమనించండి, గుర్తించండి. సోమిరెడ్డి అనేటువంటి వాడికి ఓటు వేస్తే ఆ ఓటు మునిగిపోవడం తప్ప ఆ ఓటుకి విలువ అనేటువంటిది ఉండదు అనేటువంటి విషయాన్ని మీరందరూ గమనించాలి, గుర్తించాలి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటూ, పల్లిలో కూడా ప్రతి గ్రామానికి సంబంధించి ఒక గ్రామం నుంచి ఒక గ్రామానికి తరలి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా ఏ గ్రామానికి ఆ గ్రామానికి బూతులు ఏర్పాటు చేశాం. ఓట్లు కూడా ఈ గ్రామానికి సంబంధించి అక్కడక్కడ చిన్న చిన్న తేడా ఉందంటే ఈ గ్రామంలో ఎంతమంది ఓట్లు ఉన్నారో వాళ్ళందరికీ ఇక్కడే బూత్ ఏర్పాటు చేయండి, సౌకర్యం ఏర్పాటు చేయండి అని చెప్పాం. కాబట్టి నావూరు గ్రామానికి నావూరు బూతు, నావూరుపల్లి గ్రామానికి నావూరు పోలింగ్ బూతు, చెన్నారెడ్డిపల్లికి సంబంధించి చెన్నారెడ్డి పోలింగ్ బూతు, మూడు గ్రామాలకి మూడు వేరు వేరు పోలింగ్ బూతులు ఏర్పాటు చేశాం. మీరు ఎక్కడికి కూడా ఈసారి వెళ్లాల్సినటువంటి పని లేదు. ఈ గ్రామంలోనే అన్ని కార్యక్రమాలు ఏ విధంగా అయితే గ్రామంలో జరిగిపోతున్నాయో అదేవిధంగా ఈ గ్రామంలోనే దానికి సంబంధించినటువంటి పోలింగ్ బూతులకు సంబంధించి కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, మీ ఇంటి బిడ్డ లాంటి వాడిని, మీకు సంబంధించి చేదోడు వాదోడుగా ఉండేటువంటి వాడిని, మీ కుటుంబ సభ్యులు లాంటి వాడిని, ఈ గ్రామంతో అనుబంధ సంబంధాలు ఉన్నటువంటి వాడిని, ఈ గ్రామంలో ఏదన్నా అభివృద్ధి జరిగింది అంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు లేదా మొన్న అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా మాత్రమే గ్రామాల్లో అభివృద్ధి జరిగాయి. వీటన్నిటిని గుర్తుంచుకొని రాబోయేటువంటి రోజుల్లో మంచి మనసుతో, నిండు హృదయంతో మీరందరూ ఏకపక్షంగా నిలబడి ఈ గ్రామంలో నన్ను ఆశీర్వదించి, నాకు ఆశీస్సులు అందించి నన్ను నడిపించాల్సినటువంటి గ్రామాల్లో నాకు జన్మనిచ్చినటువంటి తోడేరు గ్రామం తరువాత నేను నమ్ముకున్నటువంటి వ్యక్తులు, నేను ఆశించేటువంటి వ్యక్తులు, నన్ను అభిమానించేటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ గ్రామం అత్యధిక మెజారిటీతో రేపు మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా అసెంబ్లీలో అడుగుపెట్టడానికి మీరే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రజలే నాకు సంబంధించినటువంటి ప్రచారకులు అన్నట్టుగా సర్వేపల్లి నియోజకవర్గానికి నాకు సంబంధించి జనారెడ్డిపల్లి గ్రామ ప్రజలే పెద్ద ప్రచారకులుగా పనిచేసి మీరే ప్రచారం చేసి మరలా మీ ఆశీస్సులు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.